అందరికీ నమస్కారం. ఇవాళ మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్ హరిరాఘప్రియ గారు మనతో ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం మేడం, అందరి జీవితాల్లో పుట్టినరోజు అనేది ఎంతో ప్రత్యేకం, చాలా స్పెషల్గా ఫీల్ అవుతూ ఉంటారు.
నమస్తే నాన్న.
మనిషి రెండు సార్లు అయితే మనిషికి చాలా ప్రత్యేకం, చాలా అటెన్షన్ వస్తూ ఉంటుంది. ఒకటి పుట్టినరోజు, ఇంకొకటి డెత్ డే. చనిపోయినప్పుడు అందరూ మాట్లాడుకుంటారు. అలాగే పుట్టినరోజు ఆ రోజు స్పెషల్ కాబట్టి అందరూ విష్ చేయడం కానీ ఎక్కువ ఈ రెండు రోజులు అటెన్షన్ వస్తూ ఉంటుంది. అయితే ప్రజెంట్ మా జనరేషన్కి వచ్చేసరికి Birthday అంటే సినిమాలకు వెళ్తారు, పబ్బులకి వెళ్తారు, లేదా పార్టీస్ అంటూ ఉంటారు. అసలు నిజంగా Birthday రోజు అసలు ఏం చేయాలి మేడం? ఎలాంటి పనులు చేయాలి Birthday రోజు? ఎలాంటి పనులు చేయకూడదు?
చాలా చక్కని ప్రశ్న ఇది. మీలాంటి యూత్కి ఈరోజు చాలా అవసరమైన ప్రశ్న. యాజ్ ఏ సైకాలజిస్ట్ నేను చెప్పేది ఏంటంటే, Birthday అనగానే పుట్టినరోజు, మనం ఈరోజు పుట్టాము అంటే మనకి ఉన్న ఆయుష్లో ఒక్కొక్క రోజు తగ్గిపోతూ ఉంటుంది. అంటే ఒక్కొక్క సంవత్సరం తగ్గిపోతూ ఉంటుంది. ఆ తగ్గిపోయినది మనం పూడ్చుకోవాలిగా. అంటే అంత స్థాయిలో పూడ్చుకోలేకపోయినా ఆ Birthday ని అంటే పుట్టినరోజుని మనం ఎలా Celebrate చేసుకోవాలి అంటే, మొదటిగా లేచిన వెంటనే తలస్నానం చేసుకోవాలి. తరువాత తల్లిదండ్రులకి వారి ఆశీర్వచనం తీసుకోవాలి. ఇంట్లో తాతయ్యలు, మామయ్యలు, మా నాన్నమ్మలు, అమ్మమ్మలు ఉంటే వారి ఆశీర్వచనం తీసుకోవాలి. బ్లెస్సింగ్స్ అనే దానికన్నా, ఇంగ్లీషు పదం కన్నా ఆశీర్వచనం అనేది చాలా విశేషమైనది. అయితే అది తీసుకోవాలి. కానీ లేస్తూనే ఈ తరం వాళ్ళు చేసే పని ఏంటంటే, పాశ్చాత్య నాగరికతను అలవాటు చేసుకుని దాన్ని కూడా ఈ తరం వాళ్ళకి అంటగట్టేస్తున్నారు. Birthday అనగానే హ్యాపీ Birthday టు you అంటారే తప్ప పుట్టినరోజు శుభాకాంక్షలు అని ఎవ్వరూ అనటం లేదు. ఎందుకు అంటే శుభాకాంక్షల్లో ఉండే పదం ఏంటంటే, శుభాన్ని ఆకాంక్షిస్తున్నాను, నీకు తగ్గిపోయే ఆయుష్ని పెంచుతున్నాను అని దీని యొక్క అంతరార్థము. అయితే తెలుగులో ఆశీర్వదించడం ఏమని ఆశీర్వదిస్తాము? నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు అంటాము. ఆ నిండు నూరేళ్లు చల్లగా వర్ధిల్లు అని అనడంలో ఆంతర్యం అలా అనిపించుకోవాలి. ఈ తరం పిల్లలు అనటం లేదు, పెద్దవాళ్ళు కూడా హ్యాపీ Birthday అనే పెడుతున్నారు తప్ప, నేనైతే మాత్రం ఎవ్వరికీ ఇంగ్లీష్లో అయితే హ్యాపీ Birthday అని ఈ రోజు వరకు చెప్పలేదు, చెప్పను కూడా. ఎందుకు అంటే వాళ్ళు మనల్ని మనం విష్ చేస్తున్నామంటే అర్థం ఏంటి? విష్ అంటే కోరిక. ఆ కోరిక అర్థం ఏంటి వాళ్ళకి మనకి చెప్పారు అంటే వాళ్ళ బాగు కోరాలి అర్థం అనమాట. ఇందుమూలంగా నేను ఈ తరం పిల్లలకి చెప్పేది ఏంటంటే, ఇంగ్లీష్లో ఎవరైనా, మనం ఇంగ్లీష్ వాళ్ళమేమీ కాదు, పుట్టుకతోనే ఇంగ్లీష్ వాళ్ళ పుట్టుక పుట్టలేదు.
అవును.
మన సనాతన ధర్మం కానీ మన ధర్మం కానీ చెప్పేది ఏంటంటే తెలుగులోనే ఆశీర్వదించాలి. తెలుగు అంటే సంస్కృతంలోకి వస్తుందన్నమాట. అయితే ఈ పుట్టినరోజు అంటే మనం ఆశీర్వదించవలసినది వేద ఆశీర్వచనం అంటారు. శతమానం భవతి శతాయుష్ శతేంద్రియే ఆయుషేవేంద్రియే ప్రతిష్టతి అని దీవించాలన్నమాట. ఒకవేళ ఈ దీవెన వల్ల ఆ పిల్లవాడికి కానీ ఆ పుట్టినరోజు వాళ్ళకి కానీ అదే చివరి రోజైతే చెప్పలేం కదా. కొన్ని కొన్ని పుట్టినరోజులు కూడా అట్లానే అవుతుంటాయి. అప్పుడు భగవంతుడు వెయిట్ చేస్తూ ఉంటాడనమాట. యాజ్ ఏ ఆధ్యాత్మికవేత్తగా ఇప్పుడు చెప్తున్నది, భగవంతుడు వెయిట్ చేస్తాడట. ఏమని అంటే, ఈ పిల్లవాణ్ణి ఎవరైనా శతాయుష్మాన్ భవ అని దీవిస్తారా అని ప్రతిరోజు మన ఇంటి ముందు యమధర్మరాజులు వెయిట్ చేస్తూ ఉంటారు. అంతకు మించి మన వీపుకి కూడా వాళ్ళు ఉంటారనమాట. అంటే చిత్రగుప్తుడు వెనకవే ఉంటాడు. అయితే వాళ్ళు అనుకుంటూ ఉంటారట, ఈ పిల్లవాడిని కానీ ఈ వ్యక్తిని కానీ ఎవరైనా ఏ ఒక్క నోరైనా నిండు నూరేళ్లు వర్ధిల్లు అని దీవిస్తేట ఆ రోజు వాడు ఆయుష్ తీరిపోయినా కానీ వెంటనే వెనక్కి వెళ్ళిపోతారట. మరొక సంవత్సరం కోసం వెయిట్ చేస్తారు.
సో ఆ పదానికి అంత పవర్ ఉంది.
అంత పవర్ ఉందన్నమాట. శుభాకాంక్షలు, పుట్టినరోజు నిండు నూరేళ్లు వర్ధిల్లాలి అని అందరికీ కూడా ఎందుకు చెప్పుకుంటామంటే కనీసం ఏ ఒక్కరైనా అలా ఆశీర్వదిస్తారేమో అని.
లైక్ చాలామంది ఆయుష్మాన్ భవ అంటూ ఉంటారు.
శతాయుష్ అంటారు, ఆయుష్మాన్ భవ అంటారు. అది ఎంత అనేది ఇక భగవంతుడు చూసుకుంటాడు. కానీ ఈ ఇంగ్లీష్లో దీవించడం వల్ల అది దానిలో ఏముంటుంది చెప్పండి? విష్ you happy, లేదంటే happy birthday, many more happy returns, అంటే ఇలాంటివి చాలా రావాలి. అది ఇంగ్లీష్ వాళ్ళకి ఇవి తెలియదు కాబట్టి వాళ్ళు పదాల్ని మనం అడాప్ట్ చేసుకున్నాము. అలా చేసినందువల్ల వచ్చే లాభం లేకపోగా అనర్థాలే ఉంటాయి. కాబట్టి కేకు కట్ చేయడం ఒకటి చాలా తప్పు. కేకు అనేది మనకి సంబంధించింది కాదు. ఆ రోజు అన్నదానం చెయ్యాలి, లేచిన వెంటనే తలస్నానం చేయాలి. దానికన్నా ముందు ఏం చేస్తారంటే పిల్లవాడిని కానీ పిల్లని కానీ కూర్చోపెట్టి, వాళ్ళు ఎంత పెద్దవాళ్ళైనా కానీ, వాళ్ళు తల్లిదండ్రులు అయిపోయినా కానీ పెద్దవాళ్ళని కూర్చోపెట్టి ముందు హారతి ఇచ్చి బొట్టు పెట్టి నూనెని మన మాడుకి పెడతాము. ఇది సహస్రారంలో అన్నమాట. ఇక్కడ ఆ మాడుకు పెట్టేటప్పుడు మన అరిచెయ్యి ఈ సహస్రారానికి తగలాలి. ఎందుకంటే ఇక్కడి నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. ఈ పాజిటివ్ వైబ్రేషన్స్ మన ఈ చక్రాలలో ఏ చక్రమైనా అంటే అంటే ఆ కళంకము అయి ఉంటే కనుక, పూడుకుపై ఉంటే కనుక అది ఓపెన్ అయ్యి మనకి ఆయుష్ని కలిగించే అవకాశం ఉంటుంది.
దీవెనలో కూడా రావాలంటే అది టచ్ అవ్వాలి ఖచ్చితంగా.
అది టచ్ అవ్వాలి. అది పెట్టి తర్వాత స్నానానికి తీసుకువెళ్ళి స్నానం చేపిస్తారు. పెద్దవాళ్ళైతే వాళ్ళే చేస్తారు, చిన్నపిల్లలైతే వీళ్ళే వెళ్ళి స్నానం చేస్తారు. పుట్టినరోజుకు ముందు ఈ ప్రక్రియ ప్రతి ఒక్కళ్ళు మన ధర్మంలో ఉన్నది చెయ్యాలి. తర్వాత నూనె పెట్టి నలుగు పెట్టుకుని చేసుకుంటారు. చిన్నపిల్లలకి చేస్తాము. పెద్దవాళ్ళు వాళ్ళకి వాళ్లే ఆ రోజు నువ్వుల నూనెతో శరీరాన్ని ఇది చేసుకుని అభ్యంగ స్నానం అంటారు. అప్పుడు చేసినట్టయితే కనుక ఆయుష్ పెరిగే అవకాశం కలుగుతుంది. తర్వాత కేకులు కట్ చేయడం అనేది మన సంప్రదాయం కాదు. దానికి బదులు ఒకరిద్దరికైనా అన్నదానం చేయాలి, దేవాలయ దర్శనం చేయాలి. దాని తర్వాత చేసే పని ఏంటంటే, ఇప్పుడు దాని తర్వాత పని కన్నా ముందు పని చెప్తాను. కేకుల మీద ఎన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాల తాలూకా క్యాండిల్స్ పెడుతున్నారు. దీపాన్ని ఎప్పుడు ఆర్పేస్తాము? మన జీవితం అయిపోయింది, ఇక ఈ రోజుతో సరి అనుకున్నప్పుడే మనం దీపాల్ని ఆర్పుతాము.
అయిపోయిన తర్వాత
అంటే మన జీవితం ఎదగాలని కోరుకుంటున్నామా? మనకు ఆ రోజుతోనే ఆయుష్ తీరాలని కోరుకుంటున్నామా?
ఎదగాలని కోరుకుంటారు ఎవరైనా.
కోరుకున్నప్పుడు మన దీపాన్ని ఎలా ఆర్పేస్తాము?
తెలియకుండా చాలా తప్పులు చేస్తున్నాం అంటారు.
చాలా తప్పులు చేస్తున్నాము. తర్వాత అగ్నిదేవుణ్ణి మన ఎంగిలితో ఊదేస్తున్నాము. ఇది మన సంప్రదాయం కాదు. అంటే అక్కడ తప్పుల మీద తప్పులు చేస్తూ మన ఆయుష్ని మనమే తగ్గించుకుంటున్నాం. కాబట్టి ఇది చూసైనా సరే పుట్టినరోజు ఎలా జరుపుకోవాలి అనేది మీలాంటి చిన్నపిల్లలు తర్వాత వాళ్ళు కూడా నేర్చుకుని నెక్స్ట్ Birthday ఈ రోజు నుంచి తర్వాత ఎవరు పుట్టినరోజులు జరుపుకున్నా వేద ఆశీర్వచనం తీసుకోండి, ఇంట్లో పెద్దల ఆశీర్వచనం తీసుకోండి, ఒకరిద్దరికి అన్నదానం చెయ్యండి, కేకులు కట్ చేయకండి, దీపాలు ఆర్పకండి. ఇలా చేస్తే మీ జీవితంలో అసలు జరగంది ఏముంటుంది? డిప్రెషన్ ఎక్కడుంది? నెగిటివిటీ ఎక్కడుంది నాన్న? ఇలాంటివేమీ లేవు. మనంతరం మనమే కొని తెచ్చుకుంటూ ఇటు అటు పరుగులెడుతున్నాము అంటే మన సంప్రదాయాన్ని పక్కన పెడుతున్నాము.
మరి కొత్త బట్టలు ఖచ్చితంగా ఆ రోజు మ్యాండేటరీ. మరి ఖచ్చితంగా కొత్త బట్టలు వేసుకోవాలా ఆ రోజు? కొత్త బట్టలుగా విశిష్టత ఏంటంటారు? మరి ఖచ్చితంగా వేసుకోవాలా మీ ప్రకారం?
తప్పకుండా వేసుకోవాలి. ఎందువల్ల అంటే ఆ కొత్త బట్ట అంటే కొత్త జీవితంలోకి అడుగు పెడుతున్నాము, దానికి ప్రతీకగా కొత్త బట్ట వేసుకుంటాము. కొత్త బట్టలు ఆ రోజు కొనుక్కోలేదో, అవకాశం లేదో, లేని వాళ్ళు ఏమిటి చెయ్యాలి అంటే శుభ్రమైన ఉతికిన బట్ట వేసుకుంటాము. సరే, అది పక్కన పెడితే ఇప్పుడు కొత్త బట్టలు వేసుకునే వాళ్ళు డైరెక్ట్గా ముందే ట్రైల్ వేసేసుకుని ఆ బట్టలు తర్వాత వేసుకుంటున్నారు. అప్పుడు దానివల్ల కొత్త బట్ట ఎలా అవుతుంది? ఒకసారి మనం ధరించింది కొత్త బట్ట అవ్వదు కదా, వాడేసిన బట్టే కదా. వాడేసిన బట్ట అంటే జరిగిపోయిన జీవితము. మనకు అలాంటిది కాదు కదా కావాల్సింది, కొత్త జీవితం కదా కావాలి. అటువంటప్పుడు ఏం చేయాలంటే దానికి పసుపు పెట్టి నూలు బట్ట నూరేళ్లు కట్టాలి అన్న మాట పెద్దవాళ్ల చేత అనిపించుకొని, లేదు పెద్దవాళ్ళు మన ఇంట్లో ఎవరూ లేరు అనుకున్నప్పుడు మనకి మనమే, సపోజ్ హాస్టల్స్లో ఉండే పిల్లలు ఉంటారు, వాళ్ళకి పెద్దవాళ్ళు ఆ టైంకి వచ్చే అవకాశం లేదు, వాళ్ళకి కూడా నేను చెప్పే పరిహారం ఏంటంటే వాళ్ళంతట వాళ్లే పసుపు బట్ట పసుపు తీసుకుని ఆ బట్ట కొసకి నూలు బట్ట నూరేళ్లు కట్టాలి అంటే దాని అర్థం ఏంటి? అక్కడ మనకి మనమే ఆశీర్వాదం నూరేళ్లు కట్టాలి అంటే మన ఆయుష్
ఆయుష్ పెంచుకుంటున్నాం.
అవును,
పెంచుకున్నట్టే కదా. సో ఇలాగ కొత్త బట్టలు కూడా కట్టాలి. మన పెద్దవాళ్ళు చెప్పిన దాంట్లో ఏంటంటే ప్రతిరోజు మనకి ఆయుష్ని ప్రసాదించే పనులే చెప్పారు తప్ప మనకి మనం వాటిని పాటించకుండా తగ్గించుకుంటూ వెళ్ళిపోతున్నాము.
ప్రతి ఒక్కరి జీవితంలో పుట్టినరోజు అనేది చాలా ప్రత్యేకం. అటువంటి పుట్టినరోజు రోజు అసలు ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు చాలా అద్భుతంగా వివరించారు. ఫ్యూచర్లో అయినా హ్యాపీ Birthday టు you అనే దానికన్నా పుట్టినరోజు శుభాకాంక్షలు అని చక్కటి తెలుగులో అందరూ కూడా పలకరింపులు ఉండాలని కోరుకుందాం. Thank you so much madam.
నమస్తే అమ్మా.